కోవికా చిట్ ఫండ్ ప్రత్యేక అవకాశం. కొత్తగా ప్రారంభమైన ఇరవై ఐదు లక్షల గ్రూప్ యాభై నెలలు, ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కేవలం యాభై వేలు. బిడ్ గెలిచిన తర్వాత చెల్లించాల్సినది కేవలం ముప్పై ఏడు వేల ఐదు వందలు. ఇల్లు, వ్యాపారం, పిల్లల చదువు, ఇతర అవసరాలు ఒకేసారి పెద్ద మొత్తం ఫైనాన్స్ మీ చేతుల్లోకి. మా ప్రత్యేకతలు: పూర్తి పారదర్శకతతో నిర్వహణ, ఎప్పటికప్పుడు సకాలంలో పేమెంట్లు, విశ్వసనీయమైన సేవ. ఇది కేవలం మీకే కాదు, మీ బంధువులు, స్నేహితులు కూడా జాయిన్ అయ్యి లాభపడొచ్చు. సంప్రదించండి Sarvepalli Koteswararao, Kovika chit fund private limited. చిన్న పొదుపు పెద్ద భవిష్యత్. కాటు నీళ్లు తాగినవాడు కాదు, కాటు దుబారాతో కాలిపోయినవాడని. రాజా పల్లెటూరు యువకుడు. ఇంట్లో రైతు కుటుంబం. బీటెక్ పూర్తి చేసుకుని హైదరాబాద్లో చిన్న ఉద్యోగం వచ్చింది. ఊర్లోంచి బయలుదేరేటప్పుడు తల్లి చెప్పింది, నాకు కావాల్సింది నీ ఆదాయం కాదు బాబు, నీ స్థిరత. నగరానికి వచ్చిన రాజా కొత్త జీవన శైలిలో మునిగిపోయాడు. ఫ్రెండ్స్ ఫోర్స్తో బ్రాండెడ్ డ్రెస్లు, స్పా, రెస్టారెంట్లు, మొబైల్ మార్పులు. ఆరు నెలల్లోనే క్రెడిట్ కార్డు తీసుకుని ఖర్చులు పెంచాడు. ఊరికి పంపాల్సిన డబ్బులు తగ్గాయి. తల్లి ఆసుపత్రికి వెళ్ళినప్పుడు డబ్బులు లేవని చెప్పాడు. చివరికి ఒకరోజు ఉద్యోగం కోల్పోయాడు. అకౌంట్లో నూట ఇరవై ఎనిమిది రూపాయలు మాత్రమే. ఫోన్ చేయడానికి కూడా రీఛార్జ్ లేదు. ఊరికి తిరిగి వచ్చేసరికి తండ్రి ఊపిరి పీల్చుకుంటూ అన్నాడు, కాటు, నీళ్లు తాగావేమో అనుకున్నాం, కానీ నీ ఖర్చుల మంటల్లో కాలిపోయావు. పాఠం: వాతావరణం మారుతుంది, కానీ విలువలు మారకూడదు. ఖర్చు తెలియని ఆత్మవిశ్వాసం అంతంలో మిగిలిపోతుంది. సింపుల్ జీవితం సురక్షిత భవిష్యత్తుకు అడ్డుకాటు కాదు, అదే నిజమైన సంపద.